ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మరొక్కసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, మీరు మా కన్న తండ్రిగా పరలోకము నుండి మమ్మల్ని వీక్షిస్తున్నారని, మీరంటూ లేకపోయేట మా జీవితాలు ఏమైపోయేవో తండ్రి, మీరున్నారు కనుకనే మేము ఏ విధంగా ఉన్నాము తండ్రి. సహాయం దయచేయండి. మీ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుని సహాయం దయచేయండి నాయన. చెబుతున్న నాకు సముచితమైన జ్ఞానమును వినుచున్న పిల్లలకు మంచి సముచితమైనటువంటి జ్ఞానమును అనుగ్రహించమని మీ ప్రియకుమారుడును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామముని ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ముందుగా తండ్రి దేవునికి క్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అలాగే కూడా మీ అందరికీ కూడా క్రీస్తు వారి పేరు వందనాలు తెలియజేస్తానండి. ప్రియమైన దేవుని పిల్లరా, ఈరోజు కూడా దేవుని మాటలోంచి మరికొన్ని విషయాలు మనం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క పిల్లల స్థితిగతులు, దేవుని పిల్లల స్థితిగతులు, దేవుని పిల్లల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి ఈరోజు ఆలోచించగలిగితే, అసలు దేవుని పిల్లలు అని అంటే, దేవుని పిల్లలు అని అంటే ఎవరు ఆలోచించగలిగితే, దేవుని పిల్లలు అని అంటే మొత్తం సమాజం అంతా కూడా వస్తుందా? మొత్తం సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని పిల్లలేనా? అయితే మరి దేవుని పిల్లల యొక్క స్థితిగతులు ఎలా ఉండాలి? ఆ దేవుని పిల్లలు ఎలా ఉంటే దేవుడు సంతోషపడతారు? అసలు దేవుని పిల్లలుగా మనం ఏమైనా పేరు సంపాదించుకున్నామా? అసలు ఇప్పటివరకు మనం బ్రతుకుతున్నది దేవుళ్ళలోనే ఉన్నామా, లేకపోతే దేవుని నుంచి వేరైపోయామా ఆలోచించాలి. ఈరోజు దేవుళ్ళలోనే ఉన్నామని అనుకుంటూ భ్రమలో బ్రతికేస్తున్న వారు చాలామంది ఉన్నారండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈరోజు దేవునిలోనే ఉన్నాను, నేను దేవునిలోనే బ్రతుకుతున్నాను, నేను దేవునిలోనే ఉన్నాను అని అనుకుంటూ ఆ భ్రమలో బ్రతుకుతూ దేవునికి దూరం అయిపోయిన వారు కూడా లేకపోలేదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని పిల్లలుగా మీరు బ్రతకుచున్నారా? అయితే మీ యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి? ఒకవేళ మనము దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుని కుమారునిగా కుమార్తెగా పేరు సంపాదించుకుని క్రీస్తు వారి రక్తము ద్వారా కడుగబడి దేవుని రాజ్యములోనికి, పరలోక రాజ్యానికి అర్హత సంపాదించిన వారిగా మనం ఉన్నప్పటికీ ఎప్పుడు పరలోకం వెళ్తామనంటే అర్హత సంపాదించుకున్న వెంటనే మనం వెళ్ళిపోలేము. అర్హత సంపాదించుకున్న తర్వాత దగ్గర నుంచి ఆఖరి వరకు, కన్ను మూసేంత వరకు, లేదా ఊపిరి ఆగిపోయేంత వరకు నేను ఎలా ఉండాలని చెప్పింది ప్రకటన గ్రంథంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, పరిశుద్ధ గ్రంథం అంతా దేవుని వాక్య ప్రకారముగా నమ్మకముగా చివరి వరకు ఎవరైతే బ్రతుకుచారో ఎవరైతే కొనియాడతారో, ఎవరైతే దేవుని కొరకు ప్రయాసపడతారో వారు మాత్రమే వెళ్తారు. మత్తయి సువార్తలో కూడా మంచి మాట ఉంటుంది ఏంటంటే, అంతము వరకు సహించువాడు మాత్రమే వెళ్ళును పరలోకం. ఇదేంటి మరి? మరి మనం ఎవరు? మనం దేవుని పిల్లలం కాదా? మనం దేవుని కుమారులం కాదా? దేవుని కుమారుడు కాదా? మరి ఫ్లెక్సీలు వేసేసుకుంటున్నారు కదా, ప్రతి చోట దేవుని కుమారుడని రాసుకుంటున్నారు కదా, దేవునికి ఆత్మీయ కుమారుడని రాసుకుంటున్నారు కదా, దేవుని పిల్లలను రాసుకుంటున్నాము కదా అని అంటే ప్రియమైన దేవుని పిల్లారా, అది మన భ్రమేమో ఒకసారి ఆలోచించుకోవాలి. మన స్థితిని బట్టి, మన ఆత్మీయ అభివృద్ధిని బట్టి, ఆత్మీయ జీవితాన్ని బట్టి మన స్థితి మనకు అర్థమైపోతుంటుంది. మన ఆత్మ, మన పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనల్ని ఎప్పటికప్పుడు గద్దెంపు చేస్తూ ఉంటారు. ఆయన నిన్ను నన్ను గద్దెంపు చేస్తూ ఉంటారు. గద్దెంపు చేస్తున్నప్పుడు నువ్వు ఆ గద్దెంపుకు లోబడేటువంటి బుద్ధిమంతుడిగా అయితే, ఆ దేవుని యొక్క గద్దెంపుకు లోబడేవాడవైతే ఖచ్చితంగా నువ్వు దేవుని మార్గములో ముందు కొనసాగే అవకాశం ఉంది ప్రియమైన దేవుని పిల్లారా. అవును, దేవుని ముందు నేను నిలబడినప్పుడు, దేవుని ముందు నేను చలించుచున్నప్పుడు, నేను దేవుని ముందు తిరుగులాడుతున్నప్పుడు, నేను దేవుని గురించి బ్రతుకుచున్నప్పుడు, నేను చేసే ప్రతి యాక్టివిటీ కూడా దేవుడు చూస్తాడు, తెలుసుకుంటున్నాడు ఆయన. తెలుసండి, దేవునికి అన్నీ తెలుసు. ఆయనకి పాసిబుల్ అంటూ లేనిది అయితే లేదు, అన్నీ తెలుసు ఆయనకి, అన్నీ తెలుసు. నా జీవితం గురించి తెలుసు, మన జీవితాలందరి గురించి తెలుసు, ఎవరు ఎలాంటి వారో తెలుసు, ఎవరి మనస్తత్వం ఏంటో తెలుసు, ఎవరి మనసులో ఏముందో అంతరంగ స్వభావం పరిశీలించేవాడు ఆయన. కాదంటారా? కాదండి. నేను పైకి నవ్వుతూ మాట్లాడుతున్నప్పటికీ, మనం పైకి నవ్వుతూ జీవిస్తున్నప్పటికీ లోపల మన మనసులో ఎంత బాధ ఉందో, మన మనసులో ఎంత బాధ ఉందో, ఎంత స్వార్థం ఉందో, ఎంత అసూయ ఉందో, ఎంత మత్సరం ఉందో, ఎంత ద్వేషం ఉందో, ఎంత కల్మషం ఉందో, ఎంత మోసం ఉందో దేవునికి తెలియదు అనుకుంటున్నారా? తెలియదు అని అనుకుంటే నా అంత పిచ్చోడు ఎవడు లేడుకా. అందుకే ఇందాక చెప్పాను మీకు, వెర్రివాడు అన్నారు అక్కడ ధనవంతుని. లూకాసువార్తలో ధనవంతుని వెర్రివాడు అన్నారు దేవుడు. ఎందుకనంటే ఏమీ తెలియదు అనుకున్నాడు ఎవరికి. నేను ఒక రైతుని, నాకున్నటువంటి పొలం అంతా విస్తారంగా పండింది కాబట్టి ఇప్పుడు నేను ఎవరికి చెప్పవసరం లేదు, ఎవరి దగ్గర చేయి చాపాల్సిన అవసరం లేదు, నాకు లోటు లేదని అనుకుంటూ దేవుణ్ణి మర్చిపోయినందుకు ఆ ఆలోచన విధానాన్ని దేవుడు గుర్తించి చెబుతున్న మాట ఏంటో తెలుసా? అక్కడ నీ ఆలోచన విధానం బాగాలేదయ్యా, నువ్వేమనుకుంటున్నావనంటే లోకానుసారంగా ఆలోచించి నాకు ఏది లోటు లేదనుకుంటున్నావేమో, అప్పుడే నువ్వెవరో తెలుసా, వెర్రివాడవి. అర్థమైందా? ఇంకా మన స్థితి ఎలాగుంది, మన స్థితి ఎలాగుంది అని ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని పిల్లరా, ఒకసారి మార్కు గారి సువార్తలో సందర్భం చూడగలిగితే ప్రియమైన దేవుని పిల్లరా, 4వ అధ్యాయంలో, మార్కు గారి సువార్త 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభులు వారు ఎప్పుడూ కూడా వారి యొక్క బోధల్లో ప్రాముఖ్యంగా కనిపించేది ఏంటంటే ఉపమానాలు. ఒక ఉపమానము చెబుతూ ఒక బోధ చేస్తున్నప్పుడు ఒక మెసేజ్ ఇవ్వాలనంటే ఆయన ముందుగా ఏం చెప్పేవారంటే చుట్టూ ఉన్న పరిస్థితులను చూపిస్తూ, చుట్టూ ఉన్నటువంటి స్థితిగతులను చూపిస్తూ ఆయన ఏం చెప్పేవారంటే బోధ చేసేవారు. నాయనా నువ్వు ఎలాగున్నావు, నీ జీవితం ఎలాగుంది, కాబట్టి ఇలాగ ఉంటే నీ జీవితం బాగుంటుంది, పరలోక రాజ్యం ఎలాంటిది, నీ జీవితం ఇలాగ ఉంది, కాబట్టి నువ్వు సరి చేసుకున్నావా సరే సరే, నువ్వు మార్చుకున్నావా సరే సరే, లేదా పాతాళానికి పోతారయ్యా అని చెప్పేవారు యేసుక్రీస్తు ప్రభులు వారు. అలాగే యేసుక్రీస్తు వారు 4వ అధ్యాయంలో విత్తనం గురించి మాట్లాడుతున్నారు. విత్తనం గురించి ఒక ఉపమానం చెప్పిన తర్వాత విత్తనం గురించి మాట్లాడుతూ 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను ఫలించాలి అని చెప్పి 4 రకాల వ్యక్తిత్వాల గురించి మాట్లాడుతూ 4 రకాల విత్తనాల గురించి మాట్లాడుతున్నప్పుడు శిష్యులు విన్నారు, శిష్యులతో వచ్చినటువంటి అనేక జనాంగము కూడా విన్నారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు మరలా యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి, అయ్యా మార్నింగ్ ఒక మెసేజ్ చెప్పారు కదా, ఆ మెసేజ్లో ఒక ఉదాహరణ చెప్పారు కదా, ఒక ఉపమానం చెప్పారు కదా అయ్యా, ఆ ఉపమాన భావము మరొక్కసారి చెప్పండి మహాప్రభు అని అడుగుతున్నారు. చూడండి 4వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నా చూడండి. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు 12 మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఆ ఉపమానము గూర్చి ఆయనను అడిగిరి. అందుకు ఆయన, దేవుని రాజ్య మర్మము మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొందుదురని వారు చూచుటకైతే చూచునయు, గైకొనకయు, వినుటకైతే వినియు, గ్రహింపకయు ఉండుటకును అన్నీ ఉపమాన రీతిగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పెను. మరియు ఈ ఉపమాన భావం మీకు తెలియలేదా నాయనా? మీకు ఈ ఉపమానం అర్థం కాలేదా? మీకు ఈ ఉదాహరణ మీకు అర్థం కాలేదా? అదే మీ చుట్టూ జరిగేదే కదా నేను చెప్పాను. విత్తనాల గురించి మీకు తెలియదు కాదు, విత్తనాలు మీరు చూస్తున్నవే కదా, ఎప్పుడు మీరు విత్తనాలు చూస్తూనే ముందు కొనసాగుతున్నారు కదా. విత్తనాలు మీకు తెలియంది కాదు, వ్యవసాయం మీకు తెలియంది కాదు, ఎక్కడ పడితే ఏం జరుగుతుందో మీరు చూస్తున్నావే కదా. నేను అన్నీ కూడా 4 రకాల విత్తనాల గురించి కూడా మాట్లాడాను కదా, అందులో అర్థం కాకపోవడానికి ఏముంది? ఈ ఉపమాన భావం మీకు అర్థం కాలేదా నాయనా? అర్థం కాలేదు ప్రభువా, మళ్ళీ చెప్తారా ప్రభా, ప్లీజ్ ఎక్స్ప్లెయిన్స్ వన్, మరొకసారి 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 ఎక్స్ప్లెయిన్ చేయమన్నారట. ఏమన్నా చూడండి అక్కడ తర్వాత, ఈ ఉపమాన భావం మీకు తెలియలేదా? అలాగైతే ఉపమానములన్నీ మీకు ఎలాగో తెలియను? అయితే ఈ చిన్న ఎగ్జాంపులే మీకు అర్థం కాకపోతే, మీ చుట్టూ మీరు చేస్తున్నటువంటి కార్యక్రమంలోనే మీకు అర్థం కాకపోతే, ఇంకా చాలా లోతైన మర్మాలు ఉన్నాయి, చాలా లోతైన ఉపమానాలు ఉన్నాయి, అవి ఎలాగ అర్థమవుతాయే మీకు అని చెప్తున్నారండి. తర్వాత ఏమన్నా చూడండి అక్కడ. అలాగైతే ఇప్పుడు 14 వచనం, విత్తువాడు వాక్యము విత్తుచున్నాడు, విత్తువాడు వాక్యము విత్తుచున్నాడు. తర్వాత ఏమన్నారండి అక్కడ, త్రోవపక్క ఉండువారు ఎవరనగా చెప్తున్నారండి. అంటే నలుగురు యొక్క కేటగిరీ చెప్పారు కదా పైన, ఎవరెవరు? త్రోవపక్క ఉండువారు, రాతి నేల ఉండువారు, అలాగే ముండ్ల పొదల్లో పడిన వారు, అలాగే మంచి నేల పడిన విత్తనాలు. ఈ నాలుగు రకాల విత్తనాలు అనమాట. అదవుతుందండి. త్రోవపక్క పడిన విత్తనాలు ఏమైపోతాయో చెప్తున్నాను నేను, అలాగే రాతి నేల పడితే విత్తనాలు ఏమైపోతాయో చెబుతున్నాను, ముండ్ల పొదల్లో పడితే ఏమవుతుందో చెబుతున్నాను, అలాగే మంచి నేల పడితే ఏమవుతున్నాయో చెబుతున్నాను. కాబట్టి మీరు నిర్ణయం తీసుకోవాలి. రాతి నేల పడితే ఏం జరుగుతుందో చెప్పాను, ఏమండి, ముండ్ల పొదలో పడిన విత్తనాలు ఏమైపోతాయి మీకు తెలుసు ఆల్రెడీ. ఏమండి, త్రోవ పక్కన పడిన విత్తనాల సంగతి ఏమైపోతుందో మీకు తెలుసు ఆల్రెడీ. అదే మంచి మట్టిలో పడితే ఆ మొక్కలు ఏమవుతాయి మీకు తెలుసు. మీకు ఆల్రెడీ వ్యవసాయం చేస్తున్నారు, మీరు చూస్తున్నారు ఆల్రెడీ. ఏమండి, మన చుట్టూ జరిగేటువంటి స్థితులు చెప్పినప్పుడు మనకి ఎందుకు అర్థం కాదు? సపోజ్ మనకి కోనసీమలో ఎక్కువగా మనకి ఏం కనిపిస్తాయి అంటే వరి పొలాలు, కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, అలాగే అరటి చెట్లు ఎక్కువ కనిపిస్తుంటాయి. అవునా కదా? నాకు అరటి చెట్టు గురించి తెలియదు అన్నాడు కోనసీమ వాడు. ఏమన్నా ఇంకా వాడిని అది కోనసీమేనా అని అడుగుతాం. అర్థమైందని మీకు? వరి పొలాల్లో తిరిగి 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 అసలు చేలంటే ఏంటండి, వరి పొలాలు అంటే ఏంటండి, వ్యవసాయం అంటే ఏంటండి, విత్తనాలు అంటే ఏంటండి, ధాన్యపు గింజలు అంటే ఏంటండి అని అడిగారు అనుకోండి, వాడిని ఏమంటాం మనం అప్పుడు? ఇంతకీ అసలు నువ్వు వ్యవసాయంలో కుటుంబంలో పుట్టావా, నువ్వు రైతు బిడ్డవేనా అసలు అని అడుగుతారు. అంతేనండి ప్రియమైన దేవుని పిల్లారా. అలాగే యేసుక్రీస్తు వారు కూడా చెబుతూ మీకు ఈ చిన్న ఉపమానమే అర్థం కాకపోతే ఇంకా చాలా రకాల ఉపమానాలు ఉన్నాయ్యా, చాలా లోతైన విషయాలు ఉన్నాయి, అవి ఇంకెక్కడ అర్థం చేసుకుంటారు మీరు అని చెబుతూ అప్పుడు మరలా ఆ నాలుగు రకాల విత్తనాల గురించి కూడా మాట్లాడుతున్నారండి ప్రియమైన దేవుని పిల్లారా. విత్తువాడు ఎవరట? వాక్యం విత్తేటువంటి మనిషి. అది నేనే వాక్యం విత్తుతున్నాను. నేను వాక్యం విత్తుతున్నప్పుడు నాలుగు రకాల మనుషులు వింటున్నారయ్యా, నాలుగు రకాల మనుషులు వింటున్నారు. ఈరోజు మనం కూడా వాక్యం నేర్చుకోవడానికి వచ్చాం, మనం కూడా వాక్యం వింటున్నాం. వాక్యం వింటున్న వారిలో నాలుగు రకాల మనుషులు ఉంటారని చెబుతున్నారు యేసుక్రీస్తు ప్రభువుల వారు ఇక్కడ. నాలుగు రకాల మనుషుల, అమ్మో అదేంటి? ఏమండి, అందరూ చక్కగా ముందు కూర్చున్నారు కదా, అందరూ బైబిల్ తెచ్చుకున్నారు కదా, అందరూ చెప్పిన మాటకి ఆమెను అంటున్నారు కదా, హల్లెలూయా అని చెప్తున్నారు కదా, స్తోత్రం అని చెప్తున్నారు కదా, దేవునికి మహిమ కలుగును గాక అని చెప్తున్నారు కదా, ఆమె అని చెప్తున్నారు కదా. అయ్యా అది కాదయ్యా నేను చెప్పేది. వినుట మట్టుకు విందురు కానీ వారు గ్రహింపనే గ్రహింపరు. స్కూల్కి పంపించాను కుమారుని కుమార్తెని, బాగానే ఉంది, వెళ్ళడం బాగానే వెళ్ళాడు, వెళ్ళి వస్తున్నాడు, కానీ వాళ్ళు రావట్లేదు అనుకో, ఏంటి ఉపయోగం? ఉదయాన్నే లేచావు, స్నానం చేయించావు, బ్రష్ చేయించావు, టిఫిన్ పెట్టావు, క్యారేజీ కట్టావు, బుక్స్ పెట్టావు, శుభ్రంగా బట్టలు వేసి సరిదిద్దావు, వాడిని చక్కగా రెడీ చేసి బస్సు ఎక్కించి మరీ పంపించావు. బస్సు ఎక్కిన కుర్రాడు లేదా కుమార్తె ఏం చేయాలి? చక్కగా టీచర్ చెప్పినట్టుగా స్కూల్లో చెప్పిన వాడిని నేర్చుకుని చదివి ఇంటికి వచ్చి ప్రయోజకుడు కావాలి. అలాంటిది వాడు 10వ తరగతికి వచ్చినప్పటికి కూడా ఆలు దిద్దుతున్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది? ఇంకా ఏబిసిడీలే దిద్దుతున్నాడు, ఎలా ఉంటుంది తల్లిదండ్రులకి? అబ్బా ఎంత గొప్ప ప్రయోజకుడు అయిపోయాడు నా కొడుకు అనుకుంటావా? దున్నపోతులా పెరిగావు, 10 సంవత్సరాల నుంచి స్కూల్కి వెళ్తున్నావు, ఇంకా ఏబిసిడీలు దిద్దుతామని అడుగుతారా అక్కడ చెప్పండి? అవును కదా ప్రియమైన దేవుని పర? అవునండి. అంటే మన కుమారులు లేదా మన పిల్లల విషయంలోనే అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాము కదా. మరి వినేటువంటి వారిలో మనం ఎంతమంది ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని వారాలు, ఎన్ని నెలల నుంచి దేవుని వాక్యాన్ని వింటున్నారు, కానీ ఎక్కడ మార్పు కనిపించింది, ఎక్కడ అభివృద్ధి కనిపించింది ప్రియమైన దేవుని పిల్లారా? లేదే.
వినేవారట 4 రకాలుగా వింటారయ్యా. విత్తేవాడు మాత్రం వాక్యం చెబుతున్నాడు, పాపం అతను గొంతు దించుకుని నీ సేవకుడు చెబుతున్నాడు, నీ సన్నిధిలో దేవుని వాక్యాన్ని ఎంతో కష్టపడి ప్రయాసపడి చెబుతున్నారు. ఆ చెప్పబడిన వాక్యం ఏమైపోతుందో తెలుసా? 4 రకాలుగా 4 దిక్కులకు పోతుంది. ఇంతకీ అందులో ఫలింపు తెచ్చేదంతా కొంచెం మాత్రమే, 100%లో 1-2% మాత్రమే, ఓన్లీ 1-2% మాత్రమే రిజల్ట్స్ తీసుకొస్తుంది. మిగిలినటువంటి 98%, 99% ఏమవుతుందని అంటే వ్యర్థమైపోతుందటండి. ప్రియమైన దేవుని పిల్లారా, ఎవరి వలన? నాలాంటి వారి వలన, మనలాంటి వారి వలన. మనం విన్నాం కానీ దాని ప్రకారంగా బ్రతకటం లేదనుకో, విన్న వాక్యం ఏమైపోయింది అక్కడ? నిష్ప్రయోజనమైపోతుంది. ఆ కేటగిరీస్ చెప్తున్నారండి ఎక్కడైనా. అది మన స్థితిగతులు తెలియజేసినటువంటి సందర్భం. మన స్థితిగతులు ఇక్కడి నుంచి ఆలోచించండి జాగ్రత్తగా. మొదటిది ఏంటట? త్రోవ పక్క ఉండువారు ఎవరనగా, త్రోవ పక్కన నుండి ఉండేవారు ఎవరనగా వాక్యం వారిలో విత్తబడును, కానీ వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యము ఎత్తుకొని పోతుంది. Number 1 category. First category ఎవరనంటే, ఉదాహరణకు మన సంఘంలో 100 మంది కూర్చున్నారు అనుకోండి, సేవకులు వాక్యం చెబుతున్నారు. వాక్యం చెబుతున్నప్పుడు విన్నారు, 100 మంది విన్నారు, పాపం 100 మంది విన్నారు. 100 మంది విన్న తర్వాత ఏమైందట? వారిలో విత్తబడిన వాక్యం విత్తబడిన విన్నారు, కానీ ఏమైందట? వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యమును ఏం చేస్తుందట? ఎత్తుకొని పోతుంది. ఇది ఎలా తెలుస్తుందండి? వచ్చిన వెంటనే హ్యాండ్ బ్యాగ్ పట్టుకెళ్ళిపోతే మన నా బ్యాగ్ పోయింది, నా బ్యాగ్ పోయింది, నా బ్యాగ్ పోయింది అని అడవాటు చేస్తుంది పోనమ్మ. లేదంటే ఒక బైబిల్ పట్టుకుని వెళ్ళిపోయింది అనుకోండి. లేదంటే ఇది ఇప్పుడు అందులో ఫ్యాషన్ అయిపోయింది కదా, ప్రతి ఒక్కరూ కూడా సన్నిధిలో కూడా సెల్ ఫోన్ తీసుకెళ్ళిపోతుంటాం మనం. ఆ సెల్ ఫోన్ పట్టుకుని వెళ్ళిపోయింది అనుకోండి, అయిపోయి నా ఫోన్ పోయింది, నా ఫోన్ పోయింది, నా ఫోన్ పోయింది అని కంప్లైంట్ ఇచ్చేస్తాడు వెళ్ళి. అంటే కనిపించేవి పోతే వెంటనే కంప్లైంట్ అవ్వచ్చు, అడవాటు చేయొచ్చు. కానీ ఇదేంటట, త్రోవ పక్క విత్తబడిన వారంటే ఎవరనంటే వాక్యం వింటారు కానీ వారిలో వాక్యము నిలిచి ఉండదు. దాన్ని ఎలాగ అర్థం చేసుకోవాలి? మనకి ఎలాగ అర్థమవుతుంది? మనకి ఎలా తెలుస్తుంది అంటే ప్రియమైన దేవుని పిల్లారా, వాక్యం వినడం అయితే వింటారు కానీ అస్సలు గుర్తు పెట్టుకోరు. ఈ వారం చెప్పిన వారం వాక్యం మరుసటి వారం అడిగితే ఏమంటారు తెలుసా? తెల్ల మొక్కలు వేస్తాం అనమాట. అదే ఒక మంచి విద్యార్థి, ఒక టాప్ ర్యాంకర్ ఏం చేస్తారో తెలుసా? ఎప్పుడు టీచర్ అడిగిన చెప్పబడినటువంటి లెసన్ నుంచి ఎలాంటి క్వశ్చన్ అడిగినా వెంటనే వాడు ఏం చేస్తాడో తెలుసా? ఆన్సర్ చేయగలడు. That is the greater student వాడు, మంచి ర్యాంకర్ స్టూడెంట్ వాడు. అంటే వాడు అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే ఆ స్టూడెంట్ ఏం చేస్తున్నాడంటే ఆ టీచర్ చెప్పినప్పుడు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా బ్రెయిన్లో స్టోరేజ్ చేసుకుంటున్నాడు. ఈ స్టోరేజ్డ్ బ్రెయిన్లో స్టోర్ చేసుకుంటున్నాడు ఆయన బాగా, అబ్బాయి లేదా ఒక అమ్మాయి కావచ్చు. ఆ స్టూడెంట్ అతను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా స్టోర్ చేసుకుని ఎప్పుడు అడిగినా, నిద్రలో లేపడిగినా కూడా ఏం చేస్తున్నాడు అంటే వెంటనే ఆన్సర్ చేయగలుగుతున్నాడు. అంటే He's a real great ranker. అదేవిధంగా ఒక సేవకుడు వాక్యం చెబుతున్నప్పుడు ఆ విన్న వాక్యాన్ని ఎవరు బ్రెయిన్లో స్టోర్ చేసుకుంటున్నారు, ఎవరు హృదయం అనే పలకల మీద రాసుకుంటున్నారు? ఎప్పుడు అడిగినా ఎప్పుడు అడిగినా ఎప్పుడు అడిగినా తనని నెమర వేసుకుంటూ ముందు కొనసాగేవారు ఎవరు చెప్పండి ప్రియమైన దేవుని పిల్లారా? ఎవరు? అందులో నేనున్నానా? ఈరోజు చెప్పిన వాక్యం గంట తర్వాత అడిగితేనే మనం చెప్పలేమే. అలాంటిది వారం క్రితం లేదా నెల రోజుల క్రితం పోయిన పుట్టినరోజుకి నువ్వు ఏం కూర వండుకున్నావో చెప్పగలవు, అంతేనే కదా? పోయిన పుట్టినరోజుకి ఏ బట్టలు వేసుకున్నావో చెప్పగలవు, పోయిన పుట్టినరోజుకి ఏ కేక్ కొన్నావో కూడా చెప్పగలవు, పోయిన పుట్టినరోజుకి నువ్వు ఏ మాటలు మాట్లాడావో, ఏ పాటలు పాడావో, ఏం చేసావో ప్రతి ఈ ఇన్సిడెంట్ని కూడా నువ్వు క్షుణ్ణంగా చెప్పగలవు. కానీ ఏమన్నారు ఇక్కడ? త్రోవ పక్క విత్తబడిన వారు ఎవరనగా వాక్యం వారిలో విత్తబడును. కానీ <laughs> చాలాసార్లు చెప్పాను కానీ అనే మాట. విత్తబడింది కానీ ఏమైందనంటే వాక్యము వారిలో నిలిచి ఉండలేదు, వారి హృదయం అనే పలకల మీద ముద్రించబడలేదు. అలాంటి కేటగిరీ నేనా? ఒక దేవుని పిల్లల యొక్క స్థితిగతులలో మొదటి స్థితి ఏముందంటే దేవుని వాక్యం విని మరిచిపోయేవారిగా మనం ఉంటే మన విత్తనాలు పనిచేయట్లేదు సరిగా, మన ఆత్మీయ జీవితం బాగోలేదన్నమాట. అయితే రెండవది నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఏమన్నారు అక్కడ వెంటనే? అటువలే, ఆ తర్వాత మాట్లాడుతూ అటువలే రాతి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యము విని సంతోషముగా అంగీకరించువారు. వీళ్ళు ఎవరనంటే 100 మందిలో ఒక 50% మంది పోయారు పక్కి, లేదా ఒక 25% మంది పోయారు, ఇంకా 75% ఉన్నారనుకోండి. 100%లో 25% మంది ఏమయ్యారంటే వాక్యం విని మర్చిపోయారు. వాళ్ళందరూ 25 మందిని పక్కన పెట్టేయండి, ఇంకా 75 మంది ఉన్నారు. ఇక 75 మందిలో మరొక 25 మంది ఏమవుతున్నారట? వాక్యం వారిలో విత్తబడుతుంది, వింటారు. విన్న తర్వాత వీరేం చేస్తారు తెలుసా? అమ్మయ్య ఈరోజు మంచి వాక్యం చెప్పారు అయ్యగారు, మీకు నిండు వందనాలని చెప్తారు. చాలా సంతోషం. అంటే వీరు వాక్యం విన్నదాన్ని అర్థం చేసుకున్నారనమాట. మనం చెప్పబడిన వాక్యం వారికి అర్థమైంది, సంతోషం, చాలా మంచిది. ఆ తర్వాత ఏమైందట? తర్వాత ఏమైంది చూడండి అక్కడ, వాక్యం వారిలో విత్తబడిన కానీ విని సంతోషం అంగీకరించువారు అయితే, మరి ఇక్కడేదో కిటికీ పెట్టారు ఇక్కడ, కానీ, అయితే, అయినను, అయినప్పటికీ అనే పదాలు వచ్చాయంటే కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి ప్రియమైన దేవుని పిల్లలు. అయితే ఏమంటారు అక్కడ? వారిలో వేరు లేనందున కొంతకాలం వరకు నిలుతురు కానీ వాక్యం నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగుగానే వారు అభ్యంతరపడిపోయి దేవునికి దూరమైపోతారు, వాక్యాన్ని మరిచిపోతారు. అంటే వీళ్ళెవరనమాట? వీళ్ళు ఎలాంటి వారు అంటే విన్నప్పుడు నిప్పు మీద నీళ్ళు వేసామనుకోండి ఎలా ఉంటుంది? వెంటనే ఒక్కసారిగా స్పందిస్తుంది. నిప్పు మీద నీళ్ళు వేసినప్పుడు ఒక్కసారిగా స్పందిస్తుంది, అది వెంటనే చల్లారిపోతుంది. అలాంటి వారు అన్నమాట.
అంటే వీరు అప్పటికప్పుడు దేవుని వాక్యం గురించి, అబ్బో ఎలాగైనా సరే దేవుని పని చేసేద్దామండి, అమ్మో ఎలాగైనా సరే నేను దేవుని గురించి బ్రతకాలండి, ఎలాగైనా సరే నేను మారిపోతానండి, ఎలాగైనా సరే నేను దేవుని గురించి బ్రతుకుతానండి అని ఆలోచన లేదా వాగ్దానాలు చేసేస్తారు. కానీ కొంచెం శ్రమైనను, కొంచెం శోధనైనను, కొంచెము బాధ అయినను వస్తే వెంటనే వీరేమైపోతారట? అభ్యంతర పడిపోయి, ఈ దేవుణ్ణి నమ్మిన తర్వాత నాకు శోధనలు వచ్చాయి, ఈ దేవుణ్ణి నమ్మిన తర్వాత కష్టాలు వచ్చాయి, ఈ దేవుణ్ణి నమ్మిన తర్వాత నా వాళ్ళందరూ నాకు దూరం అయిపోయారు, ఈ దేవుణ్ణి నమ్మిన తర్వాత నాకు అవమానాలు ఎక్కువైపోయాయి అని అనుకుని వీరు క్రమక్రమంగా క్రమక్రమంగా దేవునికి దూరం అయిపోతారని ప్రియమైన దేవుని పిల్లారా. ఇంకో 25%, ఫస్ట్ 25% ఎవరు? వాక్యం వింటారు, విన్న వెంటనే ఏమవుతుందట? మర్చిపోతారు. మరొక 25% ఎవరట? వాక్యం విని కొంతకాలం లేదా కొన్ని రోజులు లేదా కొన్ని గంటలు బాగానే దేవుళ్ళో ఉంటారు. కానీ ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే, చిన్న సమస్య వస్తే వెంటనే దేవుని దూషించి వెళ్ళిపోతారు. ఇలాంటి వారు మనం ఏమన్నా? నెక్స్ట్ మూడో కేటగిరీ ఎవరట? 18 వచనం, ఇతరులు ముండ్ల పొదల్లో విత్తబడిన వారు, వీరు వాక్యం విందురు కానీ ఐహిక విచారములను, ధనమోసమును మరి ఇతర అపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అది నిష్ఫలమగును. ఇందులో చాలామంది బడాబాబులు ఉంటారు తెలుసండి. ఇందులో చాలా పెద్ద పెద్ద సేవకులు కూడా పడిపోతుంటారు. ఇందులో చాలామంది విశ్వాసులు, పుట్టుకతో క్రైస్తవులైన వారు, చాలా సంవత్సరాల నుంచి దేవుని సన్నిధికి వెళుతూ పడ్డలైపోయిన వారు, చాలా గొప్పవారిగా పేరు గడించి సంఘంలో పెద్దలుగా ఉన్నవారు కూడా ఏమైపోతారనంటే ఐహిక విచారములు, కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తే, కుటుంబ విషయంలో ఏమైనా ఇబ్బందులు వస్తే, లేదా ధన విషయంలో, లోక సంబంధమైన విషయాలను బట్టి దేవుని వాక్యాన్ని మరిచిపోయే వారిగా కనపడతారు. దేవుని వాక్యాన్ని మర్చిపోతారు. మనకు మెసేజ్ చెప్పాను మీకు, అదే దేవుణ్ణి ఘనపరచువాడువా దేవుణ్ణి మరిచిపోయేవాడువా అని అన్నాను. ఎందుకనంటే దేవుణ్ణి మరిచిపోతున్నారు ఎవరు? ఎప్పుడు దేవుణ్ణి బట్టి లోకంలో అన్నీ సంపాదించుకుంటారు, ఉద్యోగం సంపాదించుకుంటారు, అధికారం సంపాదించుకుంటారు, ఆస్తి అంత సంపాదించుకుంటారు, లేదా ఐశ్వర్యం సంపాదించుకుంటారు. అన్నీ సంపాదించుకున్న తర్వాత దేవుని నామమును స్తుతించడం మర్చిపోతారు. ఒక ధనవంతుడిలా. అక్కడ ధనవంతుడు ఏం చేశాడని చెప్పాను అక్కడ, నా ప్రాణమా అనేక సంవత్సరాలకు సరిపడినటువంటి ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, వెంటనే దేవుడా నీకు చాలా సంతోషమయ్యా, నీకు వందనాలయ్యా, నీకు నిండు వందనాలయ్యా అని చెప్పి దేవుని జ్ఞాపకం చేసుకోలేదండి ఆయన. అలాంటి వారు అన్నమాట వీళ్ళు. ఎవరు? ఐహిక విచారముల వలనను, తర్వాత ఏమన్నారు అక్కడ, ధనమోసము మరి ఇతర అపేక్షలను లోపలకు చొచ్చి, అంటే దేవుని స్థానాన్ని లోక సంబంధమైన విషయాలు, లోక సంబంధమైన అధికారం, లోక సంబంధమైన ఐశ్వర్యం, లోక సంబంధమైనటువంటి అధికార నాయకత్వ లక్షణాలు, లేదా లోక సంబంధమైనటువంటి ఉద్యోగం, లోక సంబంధమైన విషయాలన్నింటినీ కూడా ఎక్కువగా గ్యాదర్ చేసుకుంటూ, ఎక్కువగా అపేక్షిస్తూ, ఎక్కువగా ఆశపడుతూ ఏమంటే ఆశ ఉంటుందా చెప్పండి? ఈరోజు మనిషి ఎలాంటి వాడనంటే ఆశ ఆశ అంతకంతకు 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 ఏమైపోతున్నాడంటే, ఏమండి, నడుచుకుంటూ వెళ్ళేటువంటి వ్యక్తికి సైకిల్ మీద వెళ్ళేవాడిని చూసి ఏమనిపిస్తుంది అంటే నాకు కూడా ఒక సైకిల్ ఉంటే బాగుండు అనిపిస్తుందండి. అవునా కదా? చెప్పులు లేకుండా చాలా కష్టమయ్యి, మా చిన్నప్పుడైతే నేను చెప్పులు లేకుండా కష్టపడి స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అండి ఎండలో. అప్పుడు ఏమనిపించేది అంటే సైకిల్ మీద ఎవరైనా వెళ్తున్నారు అనుకోండి, ఏమనిపించేది అంటే అబ్బా నాకు డొక్కు సైకిల్ ఉన్నా చాలు, సౌండ్ వచ్చేసినా పర్వాలేదు, ఒక పక్క నుంచి పాటలు ఊడిపోతే పడిపోయినా పర్లేదు, కానీ ఒక చిన్న సైకిల్, పాత సైకిల్ ఉంటే చాలు అనుకునేవాడిని. అంటే నడుచుకుంటూ వెళ్ళేవానికి ఒక సైకిల్ ఉంటే చాలు అనుకుంటున్నాడు. సైకిల్ మీద వెళ్ళేవాడికి బైక్లో వెళ్ళేవాడిని చూస్తే ఏమనిపిస్తుంది చెప్పండి? సైకిల్ మీద వెళ్ళేవాడికి బైక్ మీద వెళ్ళేవాడిని చూస్తే నాకు ఒక బైక్ ఉంటే బాగుండేదే, ఇంత కష్టపడి తొక్క అవసరం లేదు కదా, అలాగా హాయిగా సీటు మీద కూర్చుంటే దానికదే వెళ్ళిపోతుంది కదా చక్కగా అని అనిపిస్తుంది. ఇక బండి మీద వెళుతున్న వాడికి కారు మీద వెళ్తున్న వాడిని చూస్తే అదవుతుంది మీకు ఎందుకు? కారు మీద వెళ్తున్న వాడిని చూస్తే అబ్బా ఎంత ఎండైనా వర్షమైనా ఏ ఇబ్బంది లేకుండా అన్ని గ్లాసులు వేసుకుని ఏసీ వేసుకుని హాయిగా వెళ్ళొచ్చు కదా అని అనుకుంటాడు. అంటే ఈ స్థితిని నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రియమైన దేవుని పిల్లారా, ఒక స్థితి నుంచి మరొక స్థితి, మరొక స్థితి, మరొక స్థితి అంటే ఆశ మనిషికి ఆశ ఎక్కువైపోతుంది. ఆశలో ఏమవుతుంది తెలుసా? అద్వితీయ దేవునిని మర్చిపోతున్నాం మనం అంతా. అది కోరుకోవడం తప్ప నేను అనడం లేదు, కానీ నడుచుకుంటూ వెళ్ళేవాడు సైకిల్, సైకిల్ మీద వెళ్ళేవాడు బైక్, బైక్ మీద వెళ్ళేవాడు కారు, కారు మీద వెళ్ళేవాడు ఫ్లైట్, ఇలా అనేక రకాల పైకి వెళుతున్నప్పుడు, ఆలోచన విధానం వెళ్తున్నప్పుడు ఇవన్నిటికీ ఎదుగడానికి గల కారణం ఎవరు? నా ఎదుగుదలకు గల కారణం ఎవరు? నా ఉద్యోగం వెనుకున్నది ఎవరు? నా అధికారాన్ని ఇచ్చింది ఎవరు? నా ఆస్తి అంతస్తు పెరగడానికి గల కారకులు ఎవరు అని ఆలోచిస్తే ప్రియమైన దేవుని పిల్లారా, ఒకే ఒకరు కనిపిస్తారు, that is God. ఆ దేవుడు కదా. ఆ దేవుడు అంటూ లేకపోయి ఉంటే నేనేమైపోయేవాడిని? సైకిల్లోనే పోయేవాడిని, బైక్ మీదే పోయేవాడిని, కారు మీదే పోయేవాడిని. కానీ మరిచిపోకూడదట, మరిచిపోకూడదు. ఇక్కడ ఏమన్నారు, మూడో రకం గురించి మాట్లాడుతూ ఒక 50% పక్కన పోయారు, ఇంకో 50% మంది ఉన్నారు. అందులో ఒక 25% ఏమైపోతున్నారంటే ప్రియమైన దేవుని పిల్లలు, 20% ఏమైపోతున్నారంటే కొంతకాలం దేవునిలో బాగానే ఉంటున్నారు, బోధకులుగా తయారవుతున్నారు, సేవకులుగా తయారవుతున్నారు, సువార్తకులుగా తయారవుతున్నారు, మంచి విశ్వాసులుగా తయారవుతున్నారు, బాగానే ఉంది. కొంతకాలమైన తర్వాత లోక సంబంధమైన పరపతి, లోక సంబంధమైనటువంటి అధికారం, లోక సంబంధమైనటువంటి ఐశ్వర్యం, లోక సంబంధమైనటువంటి ఆధిక్యత వచ్చేటప్పటికీ ఇంకా ఈగో ఫీలింగ్స్ మొదలవుతున్నాయి. దేవుని మర్చిపోవడం ప్రారంభిస్తున్నారు. దేవునిని తగ్గించి వీరిని వీరు హెచ్చించుకోవడం మొదలవుతున్నారు. మీరు చాలా చూడట్లేదు మీరు అందరినీ. ఈరోజు దేవునికి రాకముందు ఏమీ లేనివాడిగా కనిపిస్తాడు. దేవునికి వచ్చిన తర్వాత అన్ని సకల ఐశ్వర్యాలు వచ్చిన తర్వాత దేవునిని మర్చిపోయి తన్ను తాను హెచ్చించుకునే వారిగా కనిపిస్తున్నారు చాలామంది సేవకులు. ఖబర్దార్, దేవుని పిల్లలారా ఆలోచించండి, దేవుని సేవకులారా ఆలోచించండి. దేవుని మర్చిపోయి మనం వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. దేవుణ్ణి ఘనపరుస్తూ ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే దేవుని కృప అని చెప్పి దేవుని స్తుతిస్తూ ముందు కొనసాగిపో. ఇంకా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఇంకా దేవుడు నిన్ను హెచ్చించి దేవుడు నిన్ను అనేకులకు ప్రతిగా, అనేకులకు నీకు ఒక సాక్షిగా నిలబెడతాడు దేవుడు. అంతేగాని నా గొప్పతనము, నా టాలెంటు, నా హోదా లేదా నా అధికారము, నా జ్ఞానం అని అనుకుంటే ఒక నేను విర్రవీగని అనుకో. ఏమంటే ఒకరోజు హేరోదును ముత్తినట్టుగా, పురుగులు పడి చనిపోయాడు కదా. ఒక హేరోదు తను తను హెచ్చించుకున్నప్పుడు ఒక మొత్తు మొత్తడు దేవుడు వెంటనే ఏమైపోయాడు తెలుసా? పురుగులు పడి అక్కడికక్కడే చనిపోయాడు. ప్రియమైన దేవుని పిల్లారా, మనల్ని మనం హెచ్చించుకోకూడదు. ఇది మూడు రకం గురించి అదే చెప్తున్నారు. కొంత వాక్యం వచ్చేటప్పటికి, కొంత జ్ఞానం వచ్చేటప్పటికి, కొన్ని విషయాలు తెలిసేటప్పటికి నా అంత గొప్పడు లేదు, నాకు అంత తెలిసిపోయింది, నాకు అంత కనువిప్పు కలిగిపోయింది అని అనుకుంటున్నాను కొంతమంది. ప్రియమైన దేవుని పిల్లలు వద్దండి. అదే చెప్తున్నారు అక్కడ మూడోది ఏటట మరి చదువుతున్నారు 18 వచనం, ముండ్ల పొదలు విత్తబడిన వారు ఎవరనగా వీరు వాక్యం విందురు కానీ ఐహిక విచారములను ధనమోసమును ఇతర అపేక్షలను లోపలకు చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన రాయబడింది చూడండి. అక్కడ వాక్యమును అణిచివేస్తారు వీళ్ళు, దేవుని అణిచివేస్తారు. ఇక దేవుని వాక్యం పట్టించుకోరు. ఇక వీరి గురించి వీరు గొప్పలు చెప్పుకోవడం, వీరి గురించి వీరు మాట్లాడుకోవడం, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేస్తారండి. చాలామంది సేవకులు ఉన్నారు ఇలాంటి పోయే కాలం వద్దండి. నీ గురించి చెప్పుకోవడం కాదు, మనల్ని పుట్టించిన దేవుని గురించి చెప్పు. మనకు రక్షణ నిమిత్తం తన ప్రాణాన్ని త్యాగం చేసిన క్రీస్తు వారి గురించి చెప్పు. మనల్ని నడిపించడానికి ఆత్మ సంచవు గారు వచ్చినటువంటి పరిశుద్ధాత్మ దేవుని గురించి చెప్పడానికి ప్రయత్నం చేయి. అంత తప్ప నా గురించి ఎందుకయ్యా, మన గురించి కాదయ్యా, ఆయన గురించి మనం చెబితే వాక్యం అంతకంతకు అంతకంతకు అభివృద్ధి పరుస్తుంది. లేదా వాక్యమును నువ్వు అణిచివేయడం మొదలు పెడితే నువ్వెవరో తెలుసా? మొండ్ల పొదలలో విత్తబడినటువంటి విత్తనం లాంటి వాడివి. ఏమైపోతావు నువ్వు? ఫలిస్తావా? ఫలించగలవా? లేదు. తర్వాత 20% పక్కపోయింది, మరలా మరొక 20%, మరొక 25% ఎవరు చూడండి అక్కడ 20 వచనం, మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యము విని దానిని అంగీకరించి 30 అంతలుగాను 60 అంతలుగాను 100 అంతలుగాను ఫలించు వారని చెప్పాను. మంచి నేలను పడిన వారు, మంచి మట్టిలో పడిన వాళ్ళు వీళ్ళు. మట్టిలో మాణిక్యాలు అంటాం చూసారా, మంచి మంచి నేలను పడి మంచి నేల కాకుండా మంచి లోపలికి విత్తనాలు లోపలికి వేరు తన్నుకుంటూ వెళ్ళి అది ఫలిస్తుందండి. నిజంగా ఒక గింజకు 100, 150, 250 గింజల వరకు వస్తాయనంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఫలింపు బాగుంటుంది. ఎవరు వీళ్ళు? ఎవరైతే దేవుని వాక్యాన్ని విని అంగీకరించి వాక్య ప్రకారంగా బ్రతుకుతారో, ఎవరైతే వాక్య ప్రకారంగా ముందుకు కొనసాగుతారో వారండి దేవుని పిల్లలు. వారండి కరెక్ట్గా దేవుని వాక్యం ప్రకారంగా బ్రతికేవారండి పరలోకం వెళ్ళేది. పరలోకం ఎవరు పడితే వారు వెళ్ళిపోరండి. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. నిజమండి ప్రియమైన దేవుని పిల్లరా, మనలో పాపం ఉంటే పరలోకం వెళ్ళలేమండి. నిజంగా మనలో పాపం లేకుండా పరిశుద్ధంగా ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, వాక్య ప్రకారంగా బ్రతకండి. ఎవరు నిన్ను నన్ను అవమానించినా పర్వాలేదు, ఎవరు నిన్ను నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ దేవుడు తిట్టుకోకూడదు, దేవుడు మనల్ని అసహించుకోకూడదు, దేవుడు మనల్ని హేయమైన వారిగా చూడకూడదు. ప్రియమైన దేవుని పిల్లరా, దేవునికి నచ్చినట్టుగా మనం బ్రతకాలి. ఓ దేవుని కుమారుడా, కుమార్తె, నీ స్థితి ఎలా ఉంది? త్రోవ పక్కపడిన వాడిగా ఉన్నావా?
లేదా రాతి నేలలో పడిన వారిగా ఉన్నావా? ముండ్ల పొదల్లో పడిన వారిగా ఉన్నావా? లేదా మంచి నేలను పడినటువంటి ఒక మంచి విశ్వాసిగా, మంచి దేవుని కుమారునిగా, కుమార్తెగా ఉన్నావా? ఆలోచించు. మనమంతా కూడా మంచిగా దేవుని కుమారులుగా, కుమార్తెలుగా బ్రతుకుచు ముందుకు కొనసాగిపోవాలి. అప్పుడు దేవుడు మనల్ని బట్టి ఆనందపడతాడండి. ప్రియమైన దేవుని, ఇంకో మంచి మాట మీకు చూపించగలిగితే యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 16, 17 వచనాలు చూడగలిగితే 17 వచనం చదువుతున్నాను. లోకమును దాని ఆశ గతించుచున్నవి కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఏమని రాయబడిందండి? ఏమని రాయబడింది అంటే దేవుని చిత్తానుసారముగా, దేవునికి ఇష్టానుసారముగా ఎవరైతే బ్రతుకుచున్నారో వారు ఎల్లప్పుడూ కూడా నిరంతరము నిలుచునని రాయబడిందని ప్రియమైన దేవుని పిల్లరా. అది మంచి నేలను విత్తబడిన వారు అనమాట. మంచి నేలను విత్తబడిన వాడిగా నీవు నేను మారిపోవాలి. ఒక త్రోవ పక్క విత్తబడితే ఏమవుతుందో చూసుకున్నాం, రాతి నేల పడితే ఏమవుతుందో చూసుకున్నాం, అలాగే ముండ్ల పొదలు పడితే ఏమవుతుందో చూసుకున్నాం. మరి మంచి నేలన పడితే నీవు నేను నిరంతరము నిలుస్తాం, దేవునికి ఇష్టానుసారంగా ఉంటాం. దేవునికి నచ్చిన వారైతే, దేవునికి ఇష్టానుసారంగా బ్రతుకుతున్న వారైతే దేవునికి చాలా ప్రేమ. కాబట్టి అలా మీరు ఉండాలని మిమ్మల్ని హెచ్చరించడమే కాదు, నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. తలవంచన ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగోనాయన, మీ వాక్యంలో ఎంత విలువైన విషయాలు ఉన్నాయో మేము నేర్చుకుంటున్నాం తండ్రి. మేము ఎలా ఉండాలో, ఎలా బ్రతకాలో ఈ 4 రకాల విత్తనాల గురించి మాట్లాడుకున్నప్పుడు మా వ్యక్తిగత జీవితం, మా ఆత్మీయ జీవితం ఎంత అభివృద్ధి చెందాలో నేర్చుకున్నాం తండ్రి. ఒకవేళ ఇప్పటి వరకు మేము తెలిసి తెలియక ఏదైనా పొరపాటు చేస్తుంటే క్షమించండి. ఇక నుంచి నీ ఇష్టానుసారంగా బ్రతికే మంచి భాగ్యాన్ని, మంచి మనసును మాకు ప్రసాదించమని మీ ప్రియకుమారుడును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామముని ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.